HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మండలంలో సామాజిక స్థలాల అన్యాక్రాంతంపై జిల్లా పంచాయతీ అధికారి జె అరుణ విచారణ చేపట్టారు. మండలంలోని గండిగుంట గ్రామంలో గురువారం ఆమె పర్యటించారు. సర్వే నంబర్ల ప్రకారం లే అవుట్లను పరిశీలించి రికార్డులను తనిఖీ చేశారు. డిప్యూటీ ఎంపీడీఓ కోటేశ్వరరావు, ఈఓ కుమార్లను వివరాలు అడిగి తెలుసుకున్నారు. లే అవుట్లకు సంబంధించిన పూర్తి డాక్యుమెంట్లతో సమగ్ర నివేదిక సమర్పించాలని ఆదేశించారు. గ్రామాల్లో పంచాయతీల ఆస్తుల పరిరక్షణ బాధ్యత గ్రామ పంచాయతీ కార్యదర్శులదే అని డీపీఓ అరుణ అన్నారు. మీడియాతో మాట్లాడుతూ గండిగుంటలో సామాజిక స్థలాలు అన్యాక్రాంతం అయ్యాయని సామాజిక కార్యకర్తల ఫిర్యాదుల నేపథ్యంలో జిల్లా కలెక్టరు ఆదేశాల మేరకు విచారణ చేపట్టామన్నారు. లే అవుట్లకు సంబంధించిన పూర్తి నివేదికలు తెప్పించుకుని జిల్లా కలెక్టరుకు నివేదిస్తామన్నారు. లే అవుట్లకు సంబంధించి సామాజిక స్థలాలు అన్యాక్రాంతం అయినట్లు తేలితే కఠిన చర్యలు ఉంటాయన్నారు. పంచాయతీ ఆస్తుల పరిరక్షణ, సామాజిక స్థలాల రక్షణ బాధ్యత కార్యదర్శి, డిప్యూటీ ఎంపీడీఓల్దే అన్నారు. ఆస్తుల పరిరక్షణలో నిర్లిప్తత ధోరణి అవలంబిస్తే చర్యలు తీసుకోవాల్సి ఉంటుందన్నారు. లే అవుట్లలో సామాజిక స్థలాన్ని చూపి పంచాయతీకి తీర్మానం పొంది ఉంటే వాటిపై పంచాయతీలకు హక్కు ఉంటుందన్నారు. ప్రభుత్వ జియోల ప్రకారం ఆ స్థలాలను పంచాయతీలు రిజిస్ట్రేషన్ చేసుకుని పరిరక్షించాలన్నారు. పంచాయతీలకు సంబంధించిన ఆస్తుల్లో బోర్డులు ఏర్పాటు చేయాలని, ఆక్రమణకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని తెలియజేయాలన్నారు. కామన్ సైట్లను దొడ్డిదారిన డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకున్న అంశం నిర్ధారితమైతే చట్టప్రకారం చర్యలు ఉంటాయన్నారు. ప్రజలు అనుమతులు పొందిన లే అవుట్లలోనే స్థలాలు కొనుగోలు చేసుకోవాలని సూచించారు. సామాజిక కార్యకర్తలు జంపాన శ్రీనివాసగౌడ్, కాండ్రు దయాకర్బాబు, బయ్యవరపు దుర్గాప్రసాద్, ఇటుకుల నాగరాజు, సాంబశివరావు, సాకే రావులమ్మ డీపీఓ అరుణను కలిసి సామాజిక స్థలాలు అన్యాక్రాంతం కాకుండా చూడాలని, బాధ్యులుపై చర్యలు తీసుకోవాలని సంబంధిత ఆధారాలతో కూడిన పత్రాలు అందించారు.
Let me understand. చెప్పింది విన్నానా?
అలాగే చెప్పింది విను.
ఆ, నాకు దీని కన్స్ట్రక్షన్ సంబంధించి ప్లాన్ అప్రూవల్, ఎల్ఆర్ఎస్ కాపీలో వీళ్ళది approval copy, in principle pattern ఏది అప్రూవ్ అయిందో అది, దాంట్లో వాళ్ళు ఏం ఓపెన్ స్పేస్ డిమార్కెట్ చేశారు that portion, దానికి ఈ మధ్య ఏమన్నా రిజిస్ట్రేషన్ అయిందా ఎస్ఆర్ఓ నుంచి డీటెయిల్స్ ఉండే ఉంటాయి కదా ఎస్ఆర్ఓ నుంచి.
అఫీషియల్గా ఉంటాయి ఎస్ఆర్ఓ నుంచి మనం చేసేది.
సో ఆ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయి కదా మీ దగ్గర, నాకు ఆ కాపీస్ అన్నీ పెట్టేసి ఇవ్వండి. Let.
మీకు ఇక్కడ ఇష్టమే ఉంది సార్.
ఇప్పుడు మా ఎలిగేషన్ ఏంటంటే మేడం, వీళ్ళు రిజిస్ట్రేషన్ అవ్వలేదు కాబట్టి మనది కాదని చెప్తున్నారు పక్క డిపార్ట్మెంట్స్ వాళ్ళు కానీ ఇంకోళ్ళు twenty two as per the G O number sixty seven madam, twenty two thousand టూలోనే ఇచ్చింది. ఈ సిఆర్డీఏ వచ్చింది టూ థౌజండ్ ఫోర్టీన్. ఈ జియో ప్రకారం నైంటీ డేస్ తీర్మానం చేసిన తర్వాత అది నాన్ లేఅవుట్ అయినా సరే పంచాయతీ కొన్ని రైట్స్ వచ్చేస్తాయి, అవి మనది మనం సరెండర్ చేస్తాం, ఫుల్ రైట్స్ వచ్చేస్తాయి. దాని మీద మొన్న ఈయన కూడా ఎవరో మన రిజిస్టర్ డిస్ట్రిక్ట్ రిజిస్టర్ కూడా ఎంక్వైరీ కండక్ట్ చేసాడు, నోటీస్ ఇచ్చాడు, దాని మీద రిపోర్ట్ ఇవ్వాలి. ఫైనల్గా నేను కలెక్టర్ గారు కూడా ఏమంటారంటే మీ రిపోర్ట్ పెడితే ఇప్పుడైనా ట్వంటీ టూ లిస్ట్లో పెట్టేద్దాం అంటున్నారు.
Yeah, I need
Final based on your report and also revenue report మనం ఇద్దరిది ఇచ్చిన తర్వాత అబ్జెక్షన్స్ తీసుకుని లీగల్ డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే చూసి దాన్ని ట్వంటీ టూ లిస్ట్లోకి వెళ్ళిపోవాలి.
నాకు ఈ కాపీస్ ఉంటాయి.
రెండు.
మొన్న రీసెంట్గా మాకు పీజీఆర్ అప్లికేషన్ ఒకటి వచ్చిందండి, పిటిషన్ ఒకటి వచ్చింది. గండిగుంటలో ఏదైతే ఓపెన్ స్పేస్ ఉందో దాన్ని డబల్ రిజిస్ట్రేషన్, అంటే పంచాయతీకి కాకుండా వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అని చెప్పేసి కంప్లైంట్ రావడం జరిగింది. అంతేకాకుండా ఒక ఆర్టికల్ కూడా పత్రికలో ప్రచురించడం జరిగింది, అన్యాక్రాంతం అవుతున్న ఓపెన్ స్పేసెస్ అని. దానికి సంబంధించి ఈరోజు ఎంక్వైరీకి రావడం జరిగింది. I have checked up all the ఫీల్డ్లో ఉన్నదేంటి అనేది చెకప్ చేశాను. అపార్ట్ ఫ్రమ్ that ఒకసారి డాక్యుమెంటేషన్ కూడా చూసుకొని ఏ పేపర్స్ అంతా కూడా ఫాలో అయిపోయి then I will give a report to that జిల్లా కలెక్టర్ గారు. దాని ప్రకారంగా కఠినమైన చర్యలు అయితే తీసుకుంటాము. ఒకటి నేను అందరి పత్రికాముఖంగా అండ్ మీడియా తరపున చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రజలు ఎవరైనా కూడా ప్లాట్ కొనేటప్పుడు అది దయచేసి అప్రూవ్డ్ లేఅవుట్లోనే ప్లాట్ కొన్నట్టయితే రేపు పొద్దున మీకు కూడా అది సేఫ్గా ఉంటుంది. ఒకసారి వెరిఫై చేసుకుని అప్రూవ్డ్ ప్లాన్ ప్లాట్లను కొనండి. ఇంకా కూడా ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అనే స్కీమ్ కూడా ఉంది మనకి, అది ఇంకా మూడు నెలల వరకు కూడా ఎక్స్టెండ్ చేశారు. అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ ఏమన్నా టూ థౌజండ్ నైన్టీన్ కంటే ముందు చేసినవి అయితే ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద కూడా అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే ఓపెన్ స్పేసెస్ని పరిరక్షించాల్సిన బాధ్యత పంచాయతీ పైన ఉంది. G O M S number one eighty eight ప్రకారంగా ఖచ్చితంగా ఓపెన్ స్పేసెస్ని పరిరక్షించాల్సింది పంచాయతీ కార్యదర్శులు. ఆ లెవెల్లో నెక్స్ట్ లెవెల్లో డిప్యూటీ ఎంపీడీఓ గారు ఆ మండల పరిధిలో ఏమున్నాయి, ఏవేవి ఓపెన్ స్పేసెస్ ఉన్నాయి అనేది చూసి అక్కడ ఖచ్చితంగా ఒక బోర్డు కూడా పెట్టేసి వీలుంటే దానికి ఒక బౌండరీ కూడా వేసుకొని అది మన రిజిస్టర్లో కూడా పొందుపరచాల్సిన అవసరం ఉంది. సో that ఎవరు కూడా ఎంకరేజ్ చేయకుండా మనం దాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. ఒకవేళ అలా చేయకుండా ఎవరైనా కావాలని లీనియంట్ వేలో ఉంటే మాత్రం ఖచ్చితంగా తగిన డిసిప్లినరీ యాక్షన్ మాత్రం అలాంటి వారిపైన ఇనిషియేట్ చేస్తాం.
మేడం గారు.
అర్బన్ అథారిటీస్ ఉన్నాయండి మన కృష్ణా జిల్లా పరిధిలో. ముడా ఒకటి, సిఆర్డిఏ ఒకటి. మనకి పంచాయతీ సెక్రటరీ మన పరిధిలో వచ్చే ఏదైతే ఓపెన్ స్పేసెస్ ఉన్నాయో those are all belong to panchayat panchayat ఆస్తులు అనమాట. ఆ ఆస్తుల్ని పరిరక్షించాల్సిన బాధ్యత పంచాయతీ కార్యదర్శిదే. ఇందులో ఎక్కడా కూడా డౌట్ లేదు. అలా చేయకుండా నిర్లిప్త ధోరణితో వ్యవహరిస్తే మాత్రం కఠినమైన చర్యలు అయితే తీసుకుంటాం.
ఇప్పుడు
లేఅవుట్ వేసి ఆ లేఅవుట్లో ఒక ఓపెన్ స్పేస్ అనేది డిమార్కెట్ చేసిన తర్వాత ఆ ఓపెన్ స్పేస్ అనేది సుప్రీంకోర్టు ఈవెన్ జడ్జిమెంట్ ప్రకారంగా అయితే పార్కుల కోసం కానీ, లేదంటే ఆ కమ్యూనిటీలో కమ్యూనిటీ యూజ్ అయ్యేలాంటి ఆట స్థలాలు లేదంటే పార్కులు, గ్రీనరీ కింద మాత్రమే రెరా యాక్ట్ ప్రకారంగా డిమార్కెట్ చేయాల్సి ఉంటుంది. దాన్ని మళ్ళీ ఇంకొకరికి రిజిస్ట్రేషన్ చేయడము, అమ్మడము అనేది చట్టరీత్యా నేరం. అలా చేస్తే అలా చేస్తే వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకుంటాం.
అవును, మార్టిగేజ్ చేస్తున్నారు కదా మేడం జనరల్గా.
ట్వంటీ టూ ఏలో ఎక్కలేదని ఇప్పుడు కొన్నారు మేడం మీరు. ఇప్పుడు ఇష్యూ అదే కదా. ఇప్పుడు ట్వంటీ టూ ఏలో లేదని చెప్పి సబ్ రిజిస్టర్ గారు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ లేఅవుట్ వేసిన ఆయనేమో దాన్ని
ఎక్కడెక్కడ ల్యాప్సెస్ ఉన్నాయి అనేది ఫీల్డ్ పైన ఇప్పుడు నేను చూశాను. ల్యాప్సెస్ ఎక్కడెక్కడ జరిగింది అనేది నేను ఒకసారి డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేసి then I will report it to the జిల్లా కలెక్టర్ గారు.
ఇప్పుడు పంచాయతీది ఫైనల్ అంటారా, సిఆర్డిఏది ఫైనల్ అంటారా? ఇది
అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ లేఅవుట్స్ని అప్రూవల్ చేస్తుంది. ఒక లేఅవుట్ ప్రిన్సిపల్ లేఅవుట్ అప్రూవ్ చేసిన తర్వాత ఓపెన్ స్పేస్ అనేది మనకిస్తుంది. ఆ ఓపెన్ స్పేస్ని పరిరక్షించాల్సిన బాధ్యత పంచాయతీది. That is the property of a గ్రామ పంచాయతీ.
ఎస్,
అంటే చిన్న విషయం ఏంటంటే మేడం, ఆ రోజున్న సెక్రటరీ అంటారా?
రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినా సరే.
సి ఇప్పుడు నేను ఈ రోజు నేను ఛార్జ్ తీసుకున్నాను. ఆ రోజు పంచాయతీ సెక్రటరీ, ఆ రోజు డిపిఓ గారు చేసుకోలేదు కాబట్టి ఈ రోజు కూడా దాన్ని తప్పును కొనసాగిస్తూ ఉండడము అనేది తప్పు.
అప్పుడు ఎక్కడ అలా జరగలేదు కదా మేడం, దాన్ని బేస్ చేసుకుని సిఆర్డిఏ
ఆ ప్లాట్లో where does my plot lies, ఇది ఏమన్నా ఓపెన్ స్పేస్లో ఉందా, అసలు ఈ లేఅవుట్ అప్రూవ్డ్ లేఅవుటా, అన్అప్రూవ్డ్ లేఅవుటా, దీని పరిస్థితి ఏంటి, లీగాలిటీ ఏంటి, ఒక లీగల్ ఒపీనియన్ ఒక క్లియర్గా చెక్ చేసుకొని అప్పుడు ప్లాట్ కొనుక్కుంటే ఇబ్బందులు తలెత్తవు. అది అండ్ మన
ఇప్పుడు ఏదైనా బేసిక్గా చేసేది పంచాయతీ నుంచే జరుగుతున్నాయి తప్పులు, ముందుగా వాళ్ళు మేల్కోకపోవటం.
ఇప్పుడు ఇప్పుడు వెరిఫై చేస్తాను నేను. వెరిఫై చేసి తప్పు ఎక్కడ జరిగింది అనేది జిల్లా కలెక్టర్ గారికి నేను ఒక రిపోర్ట్ చేస్తాను. తదుపరి చర్యలు తీసుకుంటాను.
మేడం గారు, ఈ గ్రామంలో మొత్తం
thanks అబ్బా. ఏంటంటే మనకి పంచాయతీ ప్రాపర్టీని మేము తగిన చర్యలు తీసుకోవడానికి ఇప్పుడు
ఫిర్యాదు వస్తేనే మీలాంటి వారు వస్తున్నారు, ఎవరో పట్టించుకోవట్లేదు. దీని మీద మీ మాట ఏమంటారు చెప్పండి.
ఫిర్యాదు వస్తేనే నాకు తెలుస్తుంది కదా. అదర్వైజ్
ఫిర్యాదు రాకపోతే మరి సిబ్బంది ఏం చేస్తున్నారు?
అందుకే నేను సిబ్బంది పైన కఠినమైన చర్యలు తీసుకుంటానే చెప్పాను, కానీ నేను తీసుకోను అని చెప్పలేదు కదా.
ఓకే, ఆ ఒక్క మాట. సరే సరే,
ఎనభై ఎనిమిది ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో జిఓఎంఎస్ నెంబర్ నూట ఎనభై ఎనిమిది ప్రకారం కామన్ సైట్లు కానీ ప్రభుత్వ పౌరంబోకులు కానీ గ్రామ పంచాయతీ కార్యదర్శితే బాధ్యత. అది ఆ అన్ని జిల్లాల్లో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఒక కమిటీ ఉంది వన్ ఎయిటీ ఎయిట్ జీవో ప్రకారం. దాన్ని కలెక్టర్ చైర్మన్, కింద కార్యదర్శి, జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ది కామన్ సైట్లు కాపాడాల్సిన బాధ్యత వాళ్ళదే గౌరవ సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం. ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి గండిగుంటలోని తొమ్మిది లేఅవుట్లపై నా ఫిర్యాదులు ఉన్నాయి. అలాగే జిఓఎంఎస్ నెంబర్ అరవై ఏడు ప్రకారం కూడా పంచాయతీకి రిజిస్టర్ కాకపోయినప్పటికీ రెండు వేల రెండు పంచాయతీరాజ్ శాఖ ఉత్తర్వుల ప్రకారం అప్పటికి ఇంకా రాష్ట్రంలో లేఅవుట్లు ఇంకా మొదలవ్వలేదు, కొద్ది కొద్దిగా మొదలవుతున్నాయి. ఆ జీవో ప్రకారం ఒక లేఅవుట్ యజమాని గ్రామ పంచాయతీకి ఎప్పుడైతే ఒక అర్జీ ఇచ్చాడో టౌన్ ప్లానింగ్ వాళ్ళ అప్రూవల్ లేకపోయినా కానీ అది గ్రామ పంచాయతీ ఆస్తి. గ్రామ పంచాయతీ కార్యదర్శులు కలెక్టర్లకి ఇక్కడ ఈ గండిగుంటకు సంబంధించిన లేఅవుట్లు ఫోటోలు బ్యానర్లు పెట్టి ఇక్కడ లేఅవుట్ అనాధికార అనధికార లేఅవుట్ అని ఫోటోలు పెట్టినవి నా దగ్గర ఉన్నాయి. ముగ్గురు కలెక్టర్లు, నలుగురు డిఎల్పిఓలు, ముగ్గురు డిపిఓలు రాశారు. ఇప్పటి వరకు కూడా గ్రామ పంచాయతీలో అప్పటి నుంచి పంచాయతీ కార్యదర్శులు అందరి మీద, పంచాయతీ కార్యదర్శులు, డిఎల్పిఓలు, లోకాయుక్తకి ఫాల్స్ రిపోర్టులు రాసినటువంటి కలెక్టర్ల మీద అందరి మీద కూడా యాక్షన్ కావాలని మేము కోరుతా ఉన్నాం. కామన్ సైట్లు కాపాడాల్సిన బాధ్యత గ్రామ పంచాయతీ కార్యదర్శులది, జిల్లా స్థాయిలో కలెక్టర్ది.
నమస్కారం, నా పేరు కాండ్రు దయాకర్ బాబు, సామాజిక కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఇటీవల గండిగుంట గ్రామ పంచాయతీ పరిధిలో కామన్ స్పై కామన్ సైట్ ఆక్రమణకు గురైందని పలు వార్తా కథనాలు వచ్చాయి. దానిపైన సమాచారం ఆర్టీఐ కింద సేకరించడం జరిగింది. పై విషయాలపై జిల్లా కలెక్టర్ గారిని పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేయడం జరిగింది. పై ఫిర్యాదులపై డిపిఓ గారు ఈరోజు విచారణ నిమిత్తం గ్రామ పంచాయతీకి మరియు ఎక్కడైతే ఆక్రమణ జరిగిందో ఆక్రమణ జరిగిన సైట్లోకి వచ్చి విచారణ చేస్తున్నారు. నిబంధనల ప్రకారం, ప్రభుత్వ నిబంధనల ప్రకారం Panchayati Raj G O M S number sixty seven ప్రకారం ఒక నాన్ లేఅవుట్ అయినా లేఅవుట్ అయినా సరే వేసినప్పుడు గ్రామ పంచాయతీ తీర్మానం చేసిన తర్వాత నైంటీ డేస్ తర్వాత ఆటోమేటిక్గా గ్రామ పంచాయతీకి కొన్ని హక్కులు సంక్రమిస్తాయి. వీళ్ళు ఏమంటారంటే ఇక్కడ మాకు ట్వంటీ టూ ఏ లిస్టులో లేదు, మేము గ్రామ పంచాయతీకి రిజిస్టర్ చేయలేదని చెప్పి ఈ సోకాల్డ్ సర్వే నెంబర్లో ఉన్న ఈ ముప్పై మూడు సెంట్లు కొంతమంది వ్యక్తులు అక్రమార్కులతో కుమ్మక్కై అది అమ్మేశారు, కొంతమంది కొనేశారు. ఇది నిబంధనలకు విరుద్ధం. ఈ విషయం పైన మేము జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసాం. కలెక్టర్ వారు దాని మీద డిపో వారికి డైరెక్షన్ ఇచ్చారు. ఇప్పుడు ఇవ్వండి రిపోర్టు, నేను ట్వంటీ టూ ఏ లిస్టులో పెడతానని చెప్పి కలెక్టర్ వారు చెప్పి ఉన్నారు. దాని మీద డిపిఓ గారు వచ్చి ఎంక్వైరీ చేశారు గ్రౌండ్ లెవెల్లో. నిబంధనలు ఏం చెప్తున్నాయి, నాన్ లేఅవుట్ అయినా సరే లేఅవుట్ అయినా సరే ప్రభుత్వం ఆస్తిని కాపాడాల్సింది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారు. సిఆర్డి అప్రూవల్ ప్రకారం ఐపీఎల్పీ కింద ఇన్ ప్రిన్సిపల్ లేఅవుట్ ప్యాటర్న్ కింద ఒక లేఅవుట్ అప్రూవల్ అయినా అప్రూవల్ అవ్వకపోయినా అది కామన్ సైట్ అని డెసిషన్ తీసుకుని పంచాయతీ తీర్మానం చేసిన తర్వాత నైంటీ డేస్లో పంచాయతీకి కొన్ని హక్కులు వచ్చేస్తాయి. దాన్ని పంచాయతీ ప్రొటెక్ట్ చేయాలి. దానిలో భాగంగా రెండు వేల ఎనిమిదిలో వేశారు ఈ వెంచర్. ఇప్పటికే అప్రాక్సిమేట్గా పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. వీళ్ళు వీళ్ళు ఏమరపాటుగా ఉన్నారని చెప్పేసి కొంతమంది దాంతో కుమ్మక్క అయిపోయి ఆ ల్యాండ్ని అమ్మేయటం, కొంతమంది కొనేయటం, ఇలా గండిగుంట పంచాయతీలో పది లేఅవుట్లు ఉన్నాయి. స్పెసిఫిక్గా రెండు లేఅవుట్లో మాత్రం రీసెంట్గా ఒక వన్ మంత్ బిఫోర్ ఈ ముప్పై మూడు సెంటు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అది వచ్చేసి survey number two fifty eight by two, two fifty nine by one, document number five zero five one two thousand twenty five, ముప్పై మూడు సెంట్లు. రెండోది ఎకరం నలభై ఏడు సెంట్లు, survey number two twenty six by three, two twenty eight by one A. ఇవి కూడా పంచాయతీకి సంబంధించిన ఆస్తులు. వీటిని రిజిస్ట్రేషన్ చేయడం చట్టవిరుద్ధం, సత్యదూరం. వీటిపైన మేము జిల్లా కలెక్టర్ వారిని అప్రోచ్ అయ్యాం. ఆయన సమక్షంలో న్యాయం జరగని పక్షంలో మేము హైకోర్టును కూడా అప్రోచ్ అవుతాం. దీని మీద ఎటువంటి పోరాటానికైనా సిద్ధం. ప్రభుత్వ ఆస్తుల్ని ఆక్రమించే వారిపైన ఒకటే తెలియజేస్తున్నాం, ఏదన్నా ఉంటే ప్రభుత్వ నిబంధనల్లో లోటుపాట్లు ఉంటే సరిచేసే విధానంలో ఉండాలి తప్ప ఎక్కడ అవకాశం ఉందా దోసేసుకుందాం, ఎక్కడ అవకాశం ఉందా దాన్ని అమ్మేసుకుందాం అనే విధానంలో పనిచేయడం ఒక శోచనీయం. సామాజిక కార్యకర్తగా ఇలాంటి విషయాలు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. దానిపైన మా మిత్రుడు సామాజిక కార్యకర్త శ్రీనివాస్ గౌడ్ గారు బిఫోర్ టెన్ ఇయర్స్ నుంచి పోరాటం చేస్తున్నాడు. ఆయన ఇప్పుడు వరకు న్యాయం జరగల.
ఇది న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను. జరగని పక్షంలో మేము గౌరవ హైకోర్టు వారిని ఆశ్రయిస్తాం.